అలాగే the meetings, the social connect very soon in Andhra Pradesh and Telangana. Our associate sponsors are Priya Gold, also KLM Fashion Mall తో పాటు WhatsApp Media. Our associate sponsors are Priya Gold, jewellery partners are Vegasri Gold and Diamonds, health partners are Yodha Diagnostics Pharmacy Clinic on Call. Music is on Tips Music. ఈరోజు ఈ ఈవెంట్ని మీరు ఎన్టీవీ అండ్ TV9లో వీక్షిస్తూ ఉన్నారు. ఎన్టీవీ యాజమాన్యం వారికి స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము for live telecasting this event. అలాగే TV9 యాజమాన్యం వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజెప్తున్నాము for live telecasting this event today. ఈ ఈవెంట్స్ అన్నింటినీ కూడా మీరు ఇంత చక్కగా live టెలికాస్ట్ చేయడం వల్లే ఇక్కడ ఉండే వాళ్లే కాకుండా ఎంతో మంది వీక్షించి ఆనందాన్ని పొందగలుగుతున్నారు. So thank you so much TV9 and అలాగే thank you so much NTV. Okay, so మరొకసారి మన మెగాస్టార్ chiranjeevi గారికి సాదర స్వాగతం from all the mega fans. Megastar Chiranjeevi గారికి జై చిరంజీవా. A very hearty welcome to you, sir. And అలాగే ఈ రోజు మన hanuman ఈవెంట్ లో ఒక స్పెషల్ యాక్ట్ పర్ఫామ్ చేయడానికి సత్య మాస్టర్ అండ్ టీం రెడీగా ఉన్నారు. వాళ్ళని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము.